పా
దసరిగ పమ, దసరిగ పమ పొడక్షరాలు రెండు గీతలు,
పెట్టాను మాస్టర్.
అందులో దాకి కింద చుక్క.
ఉమ్, పెట్టాను మాస్టర్.
గద ప గద పొడక్షరాలు, పా దీర్ఘాక్షరం గీత.
ఉమ్, పెట్టాను మాస్టర్.
మగరి సరిగ తర్వాత రెండు గీతలు.
ఉమ్, పెట్టాను మాస్టర్. పామగ రి.
ఇక్కడ ఏదో తేడా వచ్చింది చెప్తా ఉండండి. పామగ
ఉమ్.
పామగ రి సరి గ సరి రాశాం కదా.
ఆహా, పామగ రిగ సరి సాని.
ఆహా కాదు కాదు, రిస రిగ సరి.
రిస రి.
పామగ కరెక్టే, రిస రిగ సరి.
ఉమ్. స రిగ సరి.
అక్కడ రెండు గీతలు.
ఉమ్.
సా నిద సా దీర్ఘాక్షరం నిద పొడక్షరాలు తర్వాత గీత.
మాస్టర్ ఇప్పుడు ఇది కొట్టేసి రాసుకోనా లేకపోతే?
రాసుకోండి.
ఉమ్. ఒక్క నిమిషం. పామగ. ఆ.
అక్కడ గీత.
ఉమ్.
రి సరి గ సరి
సరి గ సరి. ఆ.
అక్కడ రెండు గీతలు.
రెండు గీతలు. ఉమ్.
సా నిద సా దీర్ఘాక్షరం నిద పొడక్షరాలు నీకి దాకి కింద చుక్కలు.
సాని. ఉమ్. ఉమ్.
తర్వాత సా నిద తర్వాత గీత.
ఉమ్.
పాద సరిగ
పా దీర్ఘాక్షరం.
పా దీర్ఘాక్షరం దసరిగ పొడక్షరాలు పాకి దాకి కింద చుక్కలు.
ఉమ్. ఉమ్.
తర్వాత రెండు గీతలు.
ఉమ్.
ప మ గ ద ప మ గ ద
ఉమ్.
ఆ తర్వాత గీత.
ఉమ్.
పా మగరిస
ఉమ్.
పా దీర్ఘాక్షరం మగరిస పొడక్షరాలు అక్కడ రెండు గీతలు.
పా మగ రిస. ఉమ్.
నాలుగు అక్షరాల గీత, ఆరు అక్షరాలకి రెండు గీతలు.
ఉమ్. రాశాను మాస్టర్ గారు.
మగరి ఎంతవరకు రాశావు?
పా మగ రిస.
రి గ ప ద గీత.
ఉమ్. రాశాను మాస్టర్.
రిగపద తర్వాత సని దరి స సని దరి పొడక్షరాలు సా దీర్ఘాక్షరం.
ఉమ్.
ఇందులో సాలు రెండింటికి రీకి పైన చుక్కలు,
సాకి రీకి. ఉమ్.
తర్వాత రెండు గీతలు.
ఉమ్.
తర్వాత పా దీర్ఘాక్షరం దశ పొడక్షరాలు గీత,
ఉమ్.
సాకి పైన చుక్క.
ఉమ్.
రిగ పమగరి రిగ పమగరి అన్నింటికి పైన చుక్కలు, తర్వాత గీత.
ఉమ్. రెండు గీతలు గీతేనా మాస్టర్?
రిగ పమగరి అన్నింటికి పైన చుక్కలు, తర్వాత రెండు గీతలు.
ఉమ్.
గారి స గా దీర్ఘాక్షరం రిస పొడక్షరాలు గీత, అన్నింటికి పైన చుక్కలు.
ఉమ్. రాశాను మాస్టర్.
నిద పద సరి నిద పద సరి, తర్వాత రెండు గీతలు.
ఉమ్.
సాకి రీకి పైన చుక్కలు.
ఉమ్.
గరి స గా పొడక్షరం రీ దీర్ఘాక్షరం సా పొడక్షరం
ఉమ్.
అన్నింటికి పైన చుక్కలు, తర్వాత గీత.
రాశాను మాస్టర్.
నిద రి స నిద నిద రిస నిద
ఉమ్.
నిద రిస నిద తర్వాత రెండు గీతలు, రీసాకి పైన చుక్కలు.
ఉమ్. ఉమ్.
పద పా పద పొడక్షరాలు పా దీర్ఘాక్షరం గీత.
ఉమ్.
మగరిస రిగ పొడక్షరాలు రెండు గీతలు.
రిస రిగ. ఉమ్.
అక్కడికి
ఇక్కడ మగ రీస రిగాలో అన్ని చు- చు- పైన చుక్కలు ఏం లేవు.
చిట్ట లేదు, చుక్కలేం లేవు.
ఆ, సరే మాస్టర్.
అక్కడికి చిట్టస్వరం అయిపోయింది.
ఉమ్.
మొత్తం ఎనిమిది ఆవృతాలు వచ్చిందా చూడండి.
వచ్చింది మాస్టర్ గారు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. ఉమ్.
అంటే రెండు గీతాలు పెట్టినప్పుడల్లా ఆవృతం అయినట్టు.
ఉమ్.
అక్కడ పరిధానం ఇచ్చితే అని రాసుకోండి. అంటే చిట్టస్వరం తర్వాత అది పాడాలని గుర్తు.
ఉమ్.
అయిన తర్వాత చెప్పండి.
అయింది మాస్టర్ గారు.
చరణం అని పెట్టండి.
ఉమ్.
ఏ సా దీర్ఘాక్షరం గీత,
హ్మ్. పెట్టాను మాస్టర్. హ్మ్.
రీ పొడక్షరం గా దీర్ఘాక్షరం రెండు గీతలు.
సారిగా. హ్మ్.
దా ప పొడక్షరాలు గీత,
హ్మ్.
మగరి పొడక్షరాలు రెండు గీతలు,
హ్మ్.
సరి గ ప పొడక్షరాలు అండర్లైను గీత. ఇంతకుముందు రాసిన వాటికి అండర్లైన్లు ఏం లేవు.
హ్మ్. హ్మ్.
ఏ
హ్మ్.
తర్వాత చెప్పనా?
చెప్పండి మాస్టర్ గారు.
మగ గరి సా, మగ గరి పొడక్షరాలు సా దీర్ఘాక్షరం అండర్లైను రెండు గీతలు.
హ్మ్. హ్మ్. రాశాను మాస్టర్ గారు.
సని దా సని పొడక్షరాలు దా దీర్ఘాక్షరం అండర్లైను గీత.
దా అండర్‌లైన్ గీత.
ఆ మొత్తం సనిదా మొత్తం అండర్లైను గీత.
సని. ఆ!
ఆ నీకి దాకి కింద చుక్కలు.
హ్మ్.
ఏ సా స సా దీర్ఘాక్షరం సా పొడక్షరం తర్వాత రెండు గీతలు, అండర్లైన్ లేదు దానికి.
పెట్టాను మాస్టర్. సా స మూడు. హ్మ్.
నాలుగు ఆవృతాలు అయిందే.
అయింది మాస్టర్ గారు.
దీనికి సాహిత్యం సారి రొక్కమిచ్చుటకునే ముక్కంటి చెలిగాను, ఇది సాహిత్యం.
ఆ! హ్మ్.
రొక్కమి సారిగాకి రొక్కమి అన్నింటికి అన్నీ సరిపోతాయి.
ఒక్క మీ ఆ!
దా పా మా దానికి చుటకు రొక్కమిచ్చుటకు,
హ్మ్.
గరికి నే,
హ్మ్. హ్మ్.
సరిగపాకి ము,
హ్మ్.
మగ గరికి కం,
హ్మ్.
సాకి టి,
హ్మ్.
సనికి చే దాకి లి,
హ్మ్.
సాసకి కాను.
చెలికాను. హ్మ్. రొక్కమిచ్చుటుకుట నే ముక్కంటి సరికా చెలికాను.
రొక్కమిచ్చుటకు చెలి కాను అంటే రొక్కం అంటే డబ్బు తెలుసుగా.
హ్మ్.
రొక్కమిచ్చుట డబ్బు ఇవ్వటానికి నేను కుబేరుణ్ణి కాదు అని.
ఆహా!
ముక్కంటి అంటే శివుడు, శివుడికి స్నేహితుడు కుబేరుడు.
హ్మ్. ఆహా!
అంచేత రొక్కమిచ్చుటకు నే ముక్కంటి చెలిగాను.
హ్మ్.
అది మొత్తం చరణం అయిన తర్వాత మొత్తం అర్థం మీకు తెలుస్తుంది.
సరే మాస్టర్.
ఇక్కడ రెండవ సంగతి, సరిగా సరి పొడక్షరాలు గా దీర్ఘాక్షరం అండర్లైను గీత.
హ్మ్. హ్మ్.
ఉమ్.
రి గ ప మ గ, రి గ ప మ పొడక్షరాలు, గా దీర్ఘాక్షరం, అండర్లైను గీ రెండు గీతలు.
ఉమ్. రాశాను మాస్టర్.
దద ప దద పొడక్షరాలు, పా దీర్ఘాక్షరం, అండర్లైను గీత.
ఉమ్.
మగ పద స మగ పద పొడక్షరాలు, సా దీర్ఘాక్షరం, అండర్లైను రెండు గీతలు.
మాస్టర్ గారు ఆ, ఇవన్నీ ఇవన్నిటికి అండర్లైన్ రెండు గీతలు.
ఆ సాకి పైన చుక్క. తర్వాత సాకి పైన చుక్క.
ఉమ్, పెట్టాను మాస్టర్.
దీనికి సాహిత్యం రాయండి.
ఉమ్.
తర్వాత భాగం ఒకటో సంగతిలో ఎట్లా రాశారో అట్లాగే రాస్తే సరిపోతుంది.
ఉమ్. మగ గరిస సనిదా.
అది కాదు, సరి గ ప అక్కడి నుంచి ఇక్కడికి రెండు ఆవృతాలు అయింది కదా, తర్వాత రెండు ఆవృతాలు మొదటి సంగతిలో లాగానే ఉంటుంది.
ఉమ్, సరే మాస్టర్. ఆ, మూడు నాలుగు ఆవృతాలు. ఉమ్. ఉమ్.
ఇక్కడ వరకు సాహిత్యం రాసేయండి.
ఉమ్.
తర్వాత రెండు ఆవృతాలకి స్వరం సాహిత్యం అట్లాగే రాసేద్దరు. కానీ
ఉమ్, సరే మాస్టర్.
సరిగాకి రో,
ఉమ్.
రిగాకి కా,
ఉమ్.
పమగాకి మీ,
ఉమ్.
దదాకి చు,
మా ఆ.
దదాకి చు, పాకి టా,
ఉమ్.
మగాకి కు, పదసాకి నే.
ఉమ్. ఉమ్.
ముక్కంటి చెలిగాను ఇంతకుముందులాగా రాసేయండి స్వరం సాహిత్యం.
ఉమ్. ఉమ్. రాశాను మాస్టర్.
మూడవ సంగతి ఉంది.
ఉమ్.
సరి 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 రాసి అండర్లైన్ చేసి గీత పెట్టండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
గరి
ఉమ్.
గప గప
ఉమ్. రాశాను మాస్టర్.
గరి గప గప మొత్తం అండర్లైను రెండు గీతలు.
ఉమ్. రాశాను మాస్టర్.
దశ నిజ
రాసా మాస్టర్ గారు.
అండర్లైను గీత, సాల్ రెండింటికి పైన చుక్కలు.
సా ఉమ్. పెట్టాను మాస్టర్.
దాని దాని పద అంతవరకు రాయండి. దాని పద అంతవరకు సింగిల్ అండర్లైన్ చేయండి.
ఉమ్.
ఏ?
దశనిస ధనిపద వరకున మాస్టర్ గారు, మధ్యలో గీత లేదు.
దశ నిశ తర్వాత గీత చెప్పానుగా,
ఆహా, గీత తర్వాత ధనిపద కింద కూడా. ఆహా, అక్కడి నుంచి.
దాని పద వరకు సింగిల్ అండర్లైన్, అప్పుడే గీత రాదు.
ఉమ్,
దశ నిశ తర్వాత గీత, మరి ధని పద నాలుగే అయినాయిగా, అప్పుడే గీత పెట్టకూడదుగా, ఆరు తర్వాతగా గీత.
ఉమ్, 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 ఉమ్. దశ నిస ధనిపద వరకు ఒకటే అండర్లైన్ అన్నారు.
అండర్లైన్ ఒకటే, దశ నిశ తర్వాత గీత వస్తుంది అంటే మొదటి పార్ట్ అయింది తాళంలో.
సరే మాస్టర్ గారు. ఉమ్. రాదు. ఆ, ఇంకా రెండు అక్షరాలు అయితే రెండోది అవుతుంది. ఉమ్.
నీసని నీ దీర్ఘాక్షరం, సని పొడక్షరాలు,
ఉమ్.
అది డబల్ అండర్లైన్. ఇంతవరకు మీకు డబల్ అండర్లైన్ సంగతులు రాలేదు కదూ.
రాలేదు మాస్టర్ గారు.
ఇక్కడ డబల్ అండర్లైన్ అంటే క్రియకి ఎనిమిది అక్షరాల కాల ప్రమాణం అవుతుంది.
ఉమ్.
ఏ కొన్ని పుస్తకాల్లో ఎట్లా ఉంటుందంటే నాలుగు అక్షరాలు అండర్లైన్ చెయ్యరు, రెండు అక్షరాల కాల ప్రమాణం అసలు ఉండదు, దీర్ఘాక్షరాలు రాసేస్తారు.
ఉమ్, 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 ఉమ్,
నాలుగు అక్షరాల కాల ప్రమాణం నార్మల్గా ఉంటుంది, ఎనిమిది అక్షరాల కాల ప్రమాణం సింగిల్ అండర్లైన్ చేస్తారు.
ఉమ్,
ఇంకా అక్కడ డబల్ అండర్లైన్ ఉండదు.
ఉమ్,
ఒకవేళ డబల్ అండర్లైన్ ఉంటే పదహారు అక్షరాల కాలం అవుతుంది.
ఉమ్,
అంత పదహారు అక్షరాల కాలం రచనల్లో ఉండదు, అంచేత డబల్ అండర్లైన్ ఉండదు.
ఉమ్,
కొంతమంది రాసే విధానం అలా ఉంటుంది.
ఉమ్,
ఇప్పుడు దశ నిస దని పద నీసని వరకు రాశారు కదా, దశ నిస అందులో సాలు రెండింటికి పైన చుక్కలు పెట్టారా?
ఉమ్. రాశాను మాస్టర్ గారు. ఉమ్. పెట్టాను మాస్టర్ గారు.
దాని పద తర్వాత నీసని అందులో కూడా సాకి పైన చుక్క,
ఉమ్.
అక్కడికి ఆవృతం అయింది కదా.
రెండు గీతలు. ఉమ్.
తర్వాత చెప్పిన దాని ద దాని ద దా దీర్ఘాక్షరం నిద పొడక్షరాలు, ఆ నీకి అన్యస్వర గుర్తు పెట్టండి.
ఉమ్, చెప్పండి మాస్టర్. ఉమ్.
అన్యస్వర గుర్తు తెలుసుగా, స్టార్ మార్క్.
ఉమ్, స్టార్ పెట్టు. ఆ, ఉమ్,
ఏ తర్వాత పా దీర్ఘాక్షరం దప పొడక్షరాలు
ఉమ్. ఇప్పుడు దానిదా అనేది మళ్ళీ ఆ, రెండు అండర్లైన్లు ఏం లేవు.
అది చెబుతా, తర్వాత అది కూడా కలిపి చేద్దాం.
ఆ, సరే. ఉమ్, ఉమ్, ఉమ్,
దానిద తర్వాత పాదప, పా దీర్ఘాక్షరం దప పొడక్షరాలు, దానిద పాదప కూడా డబల్ అండర్లైన్ చేసేయండి, చేసి గీత పెట్టండి.
ఉమ్, ఉమ్.
దానిద పాదప మొత్తం ఎనిమిది అక్షరాల వల్ల అక్కడ గీత వస్తుంది, డబల్ అండర్లైన్ కాబట్టి.
అయ్యాయి మాస్టర్ గారు. ఉమ్, ఉమ్.
ఏ?
ఉమ్, అయింది మాస్టర్ గారు.
తర్వాత మగ గరిస సనిదా సాస, అది ఇంతకుముందు రెండు సంగతుల్లో రాసినట్టే రాసేయండి, స్వరం రాసేయండి.
గ- ఆ.
అయిన తర్వాత చెప్పండి.
ఉమ్, రాశాను మాస్టర్ గారు.
ఇప్పుడు సరి సరికి రో,
ఉమ్,
గరికి ఖా,
ఉమ్,
గప గపాకి మీ,
ఉమ్,
దశకి చు,
ఉమ్.
నిసాకి
టా.
ఆ, పదాకి కు.
మాస్టర్ మళ్ళీ పద ఏంటి? నిసా దని వరకు టానా మాస్టర్?
కాదు, రోకమి దశకి చు, ట కు.
ఉమ్. చూ. ఉమ్. ధనికి కు. ఉమ్. రాశాను మాస్టర్ గారు.
తర్వాత పదాని సని అంతవరకు నే,
పద. ఉమ్. రాశాను.
దాని పద ప దానికి ము,
ఉమ్.
కంటి చెలిగాను, అది ఇందాకట్లాగానే స్వరం అట్లాగే రాశాం కదా, సాహిత్యం రాసేయండి అట్లాగే.
ఉమ్. రాశాను మాస్టర్. రాశాను మాస్టర్ గారు.
ఈ ఆవృతానికి మూడు సంగతులు రాశాము.
ఉమ్.
తొమ్మిది నాలుగు అయింది ఇవాళ చాలు.
సరే మాస్టర్.